నమస్తే అండి, నేను రజాక్. ప్రేమదేశం హీరో vineeth గుర్తున్నాడా? అతని ఫ్యామిలీని ఎప్పుడైనా చూసారా? హీరో vineeth తెలుగు సినీ ప్రియులకు పరిచయం అవసరం లేని పేరు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సూపర్ హిట్ సినిమాలో నటించి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా ప్రేమదేశం సినిమాతో vineeth క్రేజ్ మారిపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైనటువంటి ఈ మూవీ సూపర్ హిట్ అయింది. ఇందులో vineeth, అబ్బాస్, టబు ప్రధాన పాత్రలు నటించారు. ఇప్పటికీ ఈ మూవీ సాంగ్స్ ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు. తెలుగులోనే కాకుండా తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో నటించి అభిమానులు సంపాదించుకున్నాడు వీటి vineeth. జెంటిల్మెన్, సరిగమలు, Prema Desam, wife of V Varaprasad, Nee Premakai, Rukmini, Lahiri Lahiri లాహిర్లో, చంద్రముఖి చిత్రాలు vineeth గుర్తింపు అయితే తెచ్చిపెట్టాయి. చాలా మందికి vineeth నటుడిగా మాత్రమే తెలుసు, కానీ అతను మంచి డాన్సర్ కూడా. vineeth భరతనాట్య కచేరీలలో తన ప్రతిభను ప్రదర్శించిన భరతనాట్య కళాకారుడు. విదేశాల్లో పలు భరతనాట్య కార్యక్రమాల్లో పాల్గొంటూ ఏకాగ్రతతో ఉన్న vineeth ఈ కారణంగా పలు సినిమా అవకాశాలు కూడా వదులుకున్నాడు. vineeth మల్టీ టాలెంటెడ్ నటుడు, భారత భరతనాట్య కళాకారుడు, డబ్బింగ్ ఆర్టిస్ట్, కొరియోగ్రాఫర్ కూడా. చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న vineeth చంద్రముఖితో రీఎంట్రీ ఇచ్చారు. తెలుగులో vineeth నటించిన రంగ్దేశ్ సినిమాలో కనిపించారు. vineeth ఫ్యామిలీ గురించి సారీ తెలుగులో నితిన్ నటించినటువంటి రంగ్దేశ్ సినిమాలో కనిపించారు. vineeth ఫ్యామిలీ గురించి చాలా మందికి తెలియదు. రెండు వేల నాలుగులో ప్రిసిల్లా మీనన్ని వివాహం చేసుకున్నారు vineeth. వీరికి ఒక కుమార్తె కూడా ఉంది. నటుడు vineeth తన భార్య, కుమార్తెతో ఉన్న ఫోటో ఇప్పుడు ఇంటర్నెట్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా వైరల్ అయింది. దీంతో vineeth కు ఇంత పెద్ద కూతురు ఉందా అంటూ నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. అంతేకాదు, ట్రావెంకూర్ సిస్టర్ గా పేరుగాంచినటువంటి రాగిణి, పద్మినిలలో పద్మిని భర్త డాక్టర్ రామచంద్రన్ కు vineeth మేనల్లుడు. అంతేకాకుండా సీనియర్ శోభనతో కలిసి భరతనాట్య కచేరీలలో పాల్గొంటాడు vineeth. ప్రస్తుతం ఈ సీనియర్ హీరో ఫ్యామిలీ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. సో ఇదే అనమాట ప్రేమదేశం హీరో vineeth కి సంబంధించినటువంటి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు.